అల్లుడు రమణ.
ఆ మావా,
ఏమల్లుడు, ఏంది మందలో ఎట్ట ఉంది ఊర్లోను?
ఏముంది మావా?
ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎవరు వచ్చే మార్గాలు ఉన్నాయి, ఎవరు వస్తారు ఏంది
పరిస్థితి ఏంది మావా? మనది మనకిస్తే వాళ్ళకి గుద్దేయడమే.
మన పేద ప్రజల భవిష్యత్తు మారాలంటే మన సుధాకరన్నను గెలిపించి శాసనసభకు పంపించాలి.
ఓ ప్రభాకరు,
ఇంటికి ఒక పా వస్తున్నా.
ఏమయ్యా ప్రభాకరు, పసుపులేటి పక్కన ప్రచారం చేస్తున్నారు కదా, ఓటు వేస్తే మీరు మాకు ఏం చేయగలరు?
మన పిల్లల భవిష్యత్తు కోసం అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన పాఠశాలలో పేద ప్రజల కోసం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, రైతుల జీవితాలు వెలుగు నింపడానికి కోసము ప్రతి మండల కేంద్రంలో రైతు సేవా కేంద్రము సొంత నిధులతో నిర్మిస్తాం.
అన్నా, ఓటుకి మూడు వేలు. ఈసారి ఓటు మనకే వేయాలి.
మూడు వేలు ఇచ్చావే, మా ఇంట్లో ఐదు ఓట్లు, మొత్తం పదిహేను వేలు ఇవ్వాలా?
ఇదిగోనా మొత్తం పదిహేను వేలు, మొత్తం ఐదు ఓట్లు మనకే పడాలా, సరేనా?
సరే.
ఓటంటే మాట కాదురా బోరన్నా, ఐదేళ్ల పూల బాటరా మా అన్న, ఐదేళ్ల పూల బాటరా. పిల్లల భవిష్యత్తురా బోరన్నా, ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా. డబ్బుకు లొంగబోకురా ఓరన్నా, మందుకు వంగబోకురా. డబ్బుకు లొంగబోకురా ఓరన్నా, మందుకు వంగబోకురా. ఓటంటే మాట కాదురా బోరన్నా, ఐదేళ్ల పూల బాటరా మా అన్న, ఐదేళ్ల పూల బాటరా. పిల్లల భవిష్యత్తురా బోరన్నా, ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా.
అరే వెంకట్రావు, ఇక్కడేం చేస్తున్నారు? మన పార్టీ కడవాలని చించేస్తున్నారా?
ఏ నా కొడుకు పదాంబా.
కోపాలు పంతాలురా బోరన్నా, మనకి ఎందుకురా మా అన్న, మనకి ఎందుకురా. తెల్లవారితే బోరన్నా, వాళ్ళు వాళ్ళు ఒక్కటే మా అన్న, వాళ్ళు వాళ్ళు ఒక్కటే. తెల్లమ్మ ముఖము చూడురా మా అన్న, కర్రల కత్తులేందిరా. తల్లి ముఖము చూడురా మా అన్న, కర్రల కత్తులేందిరా. ఓటంటే మాట కాదురా బోరన్నా, ఐదేళ్ల పూల బాటరా మా అన్న, ఐదేళ్ల పూల బాటరా. పిల్లల భవిష్యత్తురా బోరన్నా, ఆలోచించి.
వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా.
ఏం రమణ ఇక్కడ కూర్చున్నావు? మన పార్టీ మీటింగ్ జరుగుతుంది.
వస్తే నాకేంటి?
ఇగో బిర్యానీ క్వార్టరు, ఇగో బిర్యానీ రా పోదాం.
క్వార్టర్ బిర్యానీకి మా అన్న వెంట తిరగమాకురా, ఓరన్న బానిసవ్వ మాకురా. పంతము మనకెందుకు ఓరన్న, ప్రజలు మారాలిరా ఓరన్న, పాలన కావాలిరా. తలను వంచమాకురా ఓరన్న, తప్పును జరగనీకురా. తలను వంచమాకురా ఓరన్న, తప్పును జరగనీకురా. ఓటంటే మాట కాదురా ఓరన్న, ఐదేళ్ల పూల బాటరా మా అన్న, ఐదేళ్ల పూల బాటరా. పిల్లల భవిష్యత్తురా ఓరన్న, ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా. ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా. ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా.
తప్పు చేస్తున్నాం మామ. క్వార్టర్ బాటిల్కి బిర్యానీ ప్యాకెట్కి అమ్ముడు పోతున్నాం. ఓటంటే మాట కాదు మామ, ఐదేళ్ళు పూల బాట. ఆ పూల బాటలు మనందరం నడవాలంటే ప్రజల కోసం సేవ చేసే నిజమైన నాయకుడిని మనం ఎన్నుకోవాలా. మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించే నాయకుడు, మన కోసం నిత్యం పనిచేసే నిజమైన నాయకుడిని ఎన్నుకుందాం.
ఒక మార్పు కోసం, ఒక విధానం కోసం, ఒక సంస్కరణ కోసం, ఒక వెలుగు కోసం ఎందరో జీవితాల్లో వెలుగును నింపిన ఒక శ్రామికుడు, ఓ కర్మయోగి, ఓ స్వాప్నికుడు, ఓ జ్ఞాని, ఓ సహనశీలి.